మహర్షి దయానంద సూక్తి రత్నాకరము. ఆదరణీయుడు. ఆచారవంతులుగా ఆచారహీనులను, అవిద్వాంసులను విద్వాంసులుగా మలిచి, నాస్తికులను అడ్డుకొని, అధర్మాచరణను వదిలి అందరినీ నిరంతరం సుఖింపజేయువారు ఆదరణీయులు. ఋగ్వేద భాష్యం. ఆనందం. విద్వాంసుడు, జ్ఞాని, ధార్మికుడు, సత్పురుషులతో సాంగత్యం కలవాడు, యోగి, పురుషార్థి, జితేంద్రియుడు, సుశీలవంతుడైన వాడు ధర్మార్థ కామ మోక్షాలను పొంది ఈ జన్మలో పరజన్మలో ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాడు. సత్యార్థ ప్రకాశము ద్వాదశ సముల్లాసం. ఆత్మలో అంతర్యామి రూపంలో జ్ఞాన ఆనంద స్వరూప వ్యాపక పరమేశ్వరుడున్నాడు. అక్కడ అంతర్ముఖమై మనం అత్యంత ఆనందం పొందాలి. ఈతగాడు నీటిలో మునిగి పరిశుభ్రంగా బయటికి వచ్చినట్లు సమస్త జీవులు తమ ఆత్మను పరిశుద్ధ జ్ఞాన ఆనంద స్వరూప వ్యాపక పరమేశ్వరునిలో మగ్నం చేసి నిత్యం శుద్ధి చేసుకోవాలి. పంచమహాయజ్ఞ విధి. పరమేశ్వర ప్రసాదిత వేదాజ్ఞకు అనుకూలంగా నడుచుకునేవాడు మోక్ష సుఖాన్ని పొందుతాడు. జనులు బంధువులతో సహాయం పొందినట్లు, దప్పికగొన్నవారు ఊటబావిని పొంది తృప్తి చెందినట్లు పరమేశ్వరుణ్ణి పొంది పూర్ణ ఆనందాన్ని అనుభవిస్తారు. ఋగ్వేద భాష్యం. ఒకే విధమైన గుణకర్మ స్వభావం గల స్త్రీ పురుషులు శ్రేష్ఠ మార్గంలో అత్యంత కీర్తి మరియు ఆనందాన్ని పొందుతారు. ఋగ్వేద భాష్యం. ఓంకార నామకుడైన పరమాత్మ కృప వల్ల మరియు ధర్మయుక్త పురుషార్థంతో మన శరీరము, మనస్సు, ఆత్మల త్రివిధ దుఃఖాలు తన వల్ల ఇతరుల వల్ల కలిగేవి నశించిపోవాలి. మనం ప్రేమగా అందరితో వ్యవహరించి ధర్మార్థ కామ మోక్ష సిద్ధిని పొంది ఎల్లప్పుడూ తాను ఆనందంగా ఉండి అందరినీ ఆనందంగా ఉంచాలి. సంస్కార విధి.